Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఎలాంటి పప్పులు అనేది నానబెట్టకుండా అప్పటికప్పుడు Breakfast రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాము. మనం ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడైనా సరే, సడన్గా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇంట్లో ఎలాంటి పిండి లేకపోతే ఎప్పుడు ఏం టిఫిన్ చేయాలని ఆలోచిస్తున్నారా? సో ఆలోచించకుండా ఇలాంటి టిఫిన్ చేసి పెట్టండి, అందరూ కడుపు నిండా తినేయచ్చు. బియ్యం పిండి దోశలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని బౌల్లో వన్ కప్ బియ్యం పిండిని తీసుకోవాలి. వన్ కప్ బియ్యం పిండికి త్రీ టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవాని వాడుతున్నాను. రవ యాడ్ చేయడం వలన దోశలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా త్రీ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, దీంట్లో కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివే కొత్తిమీర, కరివేపాకుని యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోండి. దీంట్లో కొన్ని వాటర్ అనేవి ఎక్కువనే పడతాయండి. సో వాటర్ అనేది కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోవాలి. దోశ పిండి కంటే చాలా పలసగా చేసుకోవాలి మనం ఈ పిండిని. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నారు. నేరి పలసగా కాకుండా నేరి తిక్కుగా కాకుండా నేను చూపిస్తున్న క్వాంటిటీలో ఇలా కలుపుకున్నట్లయితే దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కంప్లీట్గా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా పర్ఫెక్ట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనికి మూత పెట్టి టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకున్నట్లయితే పిండి అనేది, రవ్వ అనేది చక్కగా నానిపోయి దోశలు వేసేటప్పుడు మెత్తగా దూదిలా వస్తాయండి. చాలా ఇష్టంగా కూడా తినేయచ్చు పిల్లల నుండి పెద్దల వరకు. సో పిండి అనేది ఇలా కంప్లీట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఈ దోశని వేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి దోశని వేసుకున్నట్లయితేనే మనకి ఇది పర్ఫెక్ట్గా వస్తాయి బియ్యం పిండి దోశలు. సో హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని రిటర్న్ డౌన్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ పాటు ఇలాగే వదిలేసి రిటర్న్ డౌన్ చేసుకొని ఇటు అటు కాల్చుకొని తీసుకోవాలి. ఇలా కాల్చుకున్న దోశని తీసి ఒక ప్లేట్ తీసుకొని, సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా సర్వ్ చేసుకొని పక్కన పెట్టేసాక సేమ్ ప్రాసెస్లో మిగిలిన పిండితో సేమ్ దోశల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి మాత్రమే మనం ఈ దోశలని ఫ్రై చేసుకోవాలి, అయితేనే మనకి ఇవి పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. సో ఇలా కంప్లీట్గా ఫ్రై అయ్యాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. మనకి మిగిలిన పిండిని అన్ని దోశల్ని సేమ్ ప్రాసెస్లో వేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా వేసేసుకొని ఇటు అటు టర్న్ చేసుకొని కాల్చుకొని తీసుకుంటే మనకి ఎన్ని కావాలంటే అన్నీ, మనకి ఇంటికి సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే, మనం ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడైనా సరే ఇలాంటి పిండి నానబెట్టకుండా ఇలా చాలా సింపుల్గా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి తినేయచ్చు ఫ్రెండ్స్. కడుపు నిండా కమ్మగా తినేయచ్చు. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అది నేను చెప్పడం దీనికి మీరు ఒకసారి తప్పకుండా ట్రై మీ ఇంట్లోకి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది నాతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా.